To Mazhar dairy farm. ఈ గేదెలు అయితే కడతాలకి అయితే లోడింగ్ అవుతున్నాయి. మూడు గేదెలు ఉన్నాయి, ఇక్కడ చూసుకోవచ్చు. ఈ గేదె చూడవచ్చు మనం, దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఇంకోటి రెండో గేదె ఇది. మూడు గేదెలు అయితే కడతాలకి లోడింగ్ అవుతున్నాయి. ఎవరికైనా మంచి క్వాలిటీ గేదెలు కావాలంటే mazhar dairy farm విజిట్ చేయండి. స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తే ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయవచ్చు. ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం యూజ్ చేసినా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే మన ఛానల్ వస్తూనే ఉంటుంది. మీ కడతాలకి అయితే లోడింగ్ అవుతున్నాయి. అన్న అయితే కొద్దిగా బిజీ ఉండి వెళ్ళిపోయారు, లేకపోతే ఇంటర్వ్యూ కూడా ఇస్తా అన్నారు. ఇది రెండో గేదె ఇది. మంచి క్వాలిటీ గేదెలు కావాలంటే mazhar dairy farmకి అయితే విజిట్ చేయండి. మీరు స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తే ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయవచ్చు. ఎక్కడికి వెళ్తున్నాయి ఇవి?
కడ్తాల్.
కడ్తాల్. మీరే తీసుకెళ్తారా?
మేమే తీసుకెళ్తాం.
ఓకే.
వస్తుందా?
ఇది మూడో గేదె ఇది. ఈ గేదె అడ్డర్ చూడవచ్చు మన దూడ ఇది.
भाई।